అజ్ఞాతచర్యయు బకవధయు ధృష్టద్యుమ్న ద్రౌపదీ జన్మ కథనంబును కృష్ణద్వైపాయన సందర్శనంబును గంగాతీరంబున అంగారపర్ణును అర్జునుండు జయించుటయును దాపత్య వశిష్ఠార్వోపాఖ్యానంబును పాండవులు పాంచాల దేశంబునకున్ చనుటయును ద్రౌపదీ స్వయంవరంబును పంచేంద్రోపాఖ్యానంబును ద్రౌపదీ వివాహంబును విదుర ఆగమనంబును కృష్ణ సందర్శనంబును రాజ్యార్థలాభంబును ఖాండవప్రస్థ నివాసంబును సుందోపసుందోపాఖ్యానంబును నారదు వచనంబున ద్రౌపదియందు సమయక్రియయును అర్జును తీర్థాభిగమనంబును ఉలూపీ సమాగమంబును చిత్రాంగదయందు బభ్రువాహను జన్మంబును ద్వారక ఆగమనంబును వాసుదేవానుమతంబున అర్జునుడు సుభద్రను వివాహంబగుటయు సుభద్రాహరణంబును హరణహారికయు అభిమన్యు సంభవంబును గాండీవ దేవదత్త దివ్యరథ అశ్వలాభంబును ఖాండవదహనంబును అగ్నిభయంబు వలన మయ భుజంగ మోక్షణంబును మందపాలోపాఖ్యానంబును అను వృత్తాంతంబులు నొప్పి తొమ్మిది వేలు తొమ్మన్నూట ఎనుబది నాలుగు శ్లోకంబులు కలిగి నన్నయ్య తాను అనుసరించిన భారత.